లలితా పారాయణ మహిమ. Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లలితా పారాయణ మహిమ గురించి తెలుసుకుందాం. చాలా కాలం క్రితం జరిగిన ఒక యథార్థ సంఘటన. తమిళనాడులో ఒక సంపన్న కుటుంబం, బోలెడంత ఆస్తి. చాలా కాలంగా సంతానం లేని వారికి వివాహం జరిగిన 10 సంవత్సరాలకు ఒక ఆడబిడ్డ జన్మించింది. వారి పూజా ఫలితం అనుకొని ఆనందంగా ఉన్నారు. ఆ అమ్మాయికి 20 సంవత్సరాల వయసు ఉంటుంది. ఉన్నట్టుండి విచిత్రంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. తను ఎందుకు అలా చేస్తుందో తనకే తెలియదు అని ఏడుస్తుంది. ఉన్నట్టుండి అరవడం, జుట్టు పీక్కోవడం, సామాన్లు పగలగొట్టడం, అన్నం తినకపోవడం, ఒకవేళ తిన్నా ఎంత తింటుందో తెలియకుండా తింటుంది. డాక్టర్స్కి చూపించారు. అన్ని టెస్టులు నార్మల్గా ఉంది అన్నారు. మానసిక ప్రశాంతత కోసం మందులు ఇచ్చారు. అయినా గుణం కనిపించడం లేదు. రాత్రిలో గట్టిగా ఏడుస్తుంది. అందరికీ భయం మొదలయ్యింది. ఆ అమ్మాయికి ఏమైంది అని. లేక లేక కలిగిన సంతానం, ఏదో చెడు ప్రయోగం జరిగి ఇలానే ఉంటే తను బతకదు అని చెప్పేసరికి ఆమె తండ్రి ఎందరో తాంత్రికులను పిలిపించి రకరకాల పూజలు చేయించాడు. ఏవో బలి పూజలు కూడా చేశారట. కానీ ఏమీ ప్రయోజనం కనిపించలేదు. అలా ఒకసారి ఆశ్రమంలో చెన్నైలో పౌర్ణమి పూజకు వెళ్ళిన సమయంలో ఆమె తండ్రి స్వామీజీ దగ్గర కూర్చుని ఏడుస్తున్నారు. అక్కడే ఒక అమ్మాయి అమ్మవారి భక్తురాలు ఉన్నారు. ఆమె వారి దగ్గరకు వెళ్ళి, ఇంట్లో ప్రతిరోజు లలితా సహస్రనామ పారాయణం చేయండి, ఆ తల్లి పాదాలను పట్టుకోండి, మీ బిడ్డను ఆమె తప్ప ఎవరూ కాపాడలేరు, మీ అమ్మాయి చేత కూడా చదివించండి అని ఇంట్లో చేయవలసిన కొన్ని సూచనలను చెప్పి వెళ్ళిపోయింది. పౌర్ణమి పూజ చేసి వచ్చిన ఆమె అతనికి అమ్మవారిలాగా కనిపించిందంట. అన్ని ప్రయత్నాలు అయిపోయింది. చివరిగా ఆ పాప చెప్పినట్లు ఆ తల్లిని శరణు వేడుకో అని స్వామీజీ కూడా చెప్పి పంపేసరికి ఇంటికి వెళ్ళగానే పారాయణ మొదలుపెట్టారు. అతని కూతురు, నాన్న గొంతు ఎవరో నొక్కేస్తున్నారు, ఊపిరి ఆడటం లేదు అని ఏడుస్తూ ఉన్న ఆ పిల్ల ఆ బాధ తట్టుకోలేక అందరూ చనిపోవాలి అని కూడా అనుకున్నారట. పారాయణం మొదలు అవగానే 2 రోజులకు ఆ పాప దగ్గరకు వచ్చి కూర్చోవడానికి ఒప్పుకుంది. కొద్దిగా అన్నం కూడా తింటుంది. అరవడం తగ్గించింది. నిద్ర కూడా పోతుంది. అతనికి ఆశ్చర్యం అనిపించింది. ఇది నిజమేనా లేక మందులు పనిచేస్తున్నాయా అని నమ్మలేకపోయారు. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి రోజుకి 9 సార్లు ఇంట్లో పారాయణం చేయడం మొదలుపెట్టారు. ఆ అమ్మాయి పరిస్థితి పూర్తిగా మెరుగుపడలేదు. కానీ తను మామూలుగా ఉన్నప్పుడు నేను పారాయణ చేస్తాను నాన్న, వింటుంటే చాలా హాయిగా ఉంది అనేసరికి ఆమె తల్లిదండ్రులు చాలా ఏడ్చేశారు. పాపం ఆ పిల్ల రోజు అమ్మ ఎవరో కొడుతున్నారు, చంపేస్తున్నారు అని భయంతో అల్లాడిపోతుంటే వాళ్ళు ఏడవని రోజు లేదు. తను ప్రయత్నంగా లలితా పారాయణం మొదలుపెట్టింది. కానీ 10 వాక్యాలు కూడా చదవలేకపోయింది. ఎవరో గొంతు నొక్కేస్తున్నట్లు బాధ ఆమెకు. తనలో కాస్త మార్పు వస్తుంది అని ఆశ్రమానికి తెలియజేశారు. ఆ పాప తండ్రి రోజు ఉదయం సూర్యుడు ఎదురుగా నిలబడి లలితా పారాయణం చేయడం మొదలుపెట్టారు. తన కూతురు కష్టం తలుచుకొని నిగ్రహించుకోలేని బాధతో ఏడుస్తూ పారాయణం చేసేవారట. ఆ తల్లి జగన్మాత వారి బాధను చూసి నిలువునా కరిగిపోయింది అనుకుంటా. ఆ అమ్మాయికి మందులు కూడా పనిచేస్తున్నాయి. రాత్రుళ్ళు అరవడం, ఏడవడం, ఎవరో చంపుతున్నారు అనడం తగ్గించింది. నిదానంగా పారాయణం చేయడం మొదలుపెట్టింది. ఆ అమ్మాయి కూడా ఒకసారి చదవడానికి ఒక రోజంతా పట్టేది. అలాంటి ఆ పిల్ల రోజుకి 9 సార్లు పారాయణం చేయగలిగింది. తన స్నేహితులను గుర్తుపడుతుంది. ఇంట్లో ఉదయం నుండి సాయంత్రం వరకు ఎవరో ఒకరు ఆ ఇంట్లో నిత్య పారాయణం చేస్తూ ఉంటారు, లేదా ఆడియో అయినా పెట్టుకుంటారు. 2 నెలలకు ఆ అమ్మాయి పూర్తిగా కోలుకుంది. ప్రేతకళతో నల్లగా మారిపోయిన ఆ పిల్ల ఇదివరకులాగా బంగారు బొమ్మలాగా అయిపోయింది. ఒక్కరోజు కూడా ఆ పాప తండ్రి అమ్మవారి పూజ మానరు. పౌర్ణమి, అష్టమి, నవమి రోజుల్లో విశేషంగా పూజలు, అన్నదానం చేయిస్తారు. చండీయాగం కూడా చేస్తారు.
ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు ఇంట్లో పనివాళ్లతో సహా అందరూ లలితా పారాయణం చేసి హారతి అయ్యాక భోజనాలు చేస్తుంటారు. పౌర్ణమి వస్తే రోజంతా ఇంట్లో జనంతో పారాయణం చేస్తూ ఉంటారు. ఆ అమ్మాయికి వివాహం అయింది, ఇద్దరు సంతానం, సంతోషంగా ఉంది. ఆ పాప తండ్రి దేవి ఉపాసకులు అయిపోయారు. ఎందరికో లలితా పారాయణ మహిమ చెప్తూ వారందరి దగ్గర చేయిస్తున్నారు. ఇంట్లో అమ్మవారి పీఠం పెట్టుకున్నారు. ఆయన వ్యాపారాలు చూసుకుంటూ అమ్మవారి దీక్షలోనే ఉంటారు. ఆ అమ్మాయి కూడా అత్తగారి ఇంట్లో ప్రతిరోజు లలితా పారాయణం చేస్తుందిట. ఆ పదాలు పదే పదే పలకడం వల్ల అంత పెద్ద కష్టం నుండి ఆ కుటుంబం బయటపడింది. ఇది యథార్థంగా జరిగిన సంఘటన. ఏదో ప్రయోగం చేశారు అని పరిహారం చెప్పమని చాలామంది అడుగుతూ ఉంటారు కదా. ఇలా పారాయణం చేయండి. దుష్ట సంహారం చేయడానికి అన్ని అవతారాలు ఎత్తిన తల్లి మీ కష్టం తీర్చదా? నమ్ముకుంటే, నమ్మకం ఉంటే ఇంతకన్నా గొప్ప పరిష్కారం లేదు మీకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.